Hello everyone, welcome back to my channel V S S Vedic channel. ఈరోజు టాపిక్ ఏంటంటే ascendant lord in various houses అన్నమాట. అంటే ఏంటంటే లగ్నానికి సంబంధించిన లార్డ్ ఒక్కొక్క హౌస్లో ఉంటే వాటి యొక్క రిజల్ట్స్ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అసలు మనం లగ్నం లగ్నానికి సంబంధించిన లార్డ్ ఎలా తెలుసుకోవాలో నేను ఫస్ట్ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. యాక్చువల్లీ ఇప్పుడు మనం మిథున లగ్నం తీసుకుందాం అనుకోండి. మిథున లగ్నం అంటే ఏంటి? మిథునకి సంబంధించిన ప్లానెట్ ఏది రూల్ చేస్తూ ఉంటుంది? బుధుడు రూల్ చేస్తూ ఉంటాడనమాట. బుధుడు మీ బర్త్ చార్ట్లో ఏ హౌస్లో ఉంటే గనక ఆ హౌస్ని అది రూల్ చేస్తూ ఉంటుందన్నమాట. అంటే మనం అంటే ఇప్పుడు మనం చూసుకుంటే ఈ బుధుడు అనేది నైన్త్ హౌస్లో ఉన్నారనుకోండి, అంటే అప్పుడు అర్థం ఏంటంటే అసెండెంట్ లార్డ్ అనేది నైన్త్ హౌస్లో ఉంది అని అర్థం అన్నమాట. సో అసెండెంట్కి సంబంధించిన లార్డ్ నైన్త్ హౌస్కి వెళ్ళిందని. అదే బుధుడు ఫిఫ్త్ హౌస్లో ఉన్నారనుకోండి, అప్పుడు అసెండెంట్ లార్డ్ అనేది ఫిఫ్త్ హౌస్లో ఉన్న అన్నట్టు మాట. అంటే ఇది నేను చెప్పేది మిథున లగ్నానికి మాట. సో అలా మీ ఏ లగ్నం ఉంటే ఆ లగ్నాన్ని ఎవరైతే పాలిస్తున్న ప్లానెట్ ఏ హౌస్లో ఉందో చూసుకుంటే గనక మీకు ఆ అసెండెంట్కి సంబంధించిన లార్డ్ ఎక్కడ ప్లేస్ అయి ఉన్నారో తెలిసిపోతుంది అన్నమాట. అసెండెంట్ లార్డ్ ఫస్ట్ హౌస్లో ఉన్నారనుకోండి, వీళ్ళకి చాలా హెల్త్ చాలా బాగుంటుంది. తర్వాత వీళ్ళు చాలా ఇంటెలిజెంట్గా ఉంటారన్నమాట. వీళ్ళు చాలా ఎక్కువ కాలం జీవిస్తారు. వీళ్ళకి అసలు భయం ఉండదు. వీళ్ళు చాలా అథారిటేటివ్గా ఉంటారు. వీళ్ళు చాలా సెల్ఫ్గా ఎదిగే మనస్తత్వం ఉన్న వాళ్ళు అయి ఉంటారన్నమాట. కానీ కొంచెం ఫికిల్ మైండెడ్గాను, తర్వాత వీళ్ళకి ఒక్కోసారి మల్టిపుల్ రిలేషన్షిప్స్ కూడా ఉండే అవకాశం ఉంటుందంట. కానీ ఇది చాలా మంచి ప్లేస్మెంట్ అనే మనం చెప్పుకోవచ్చు అన్నమాట. అంటే ఒక పర్సన్ చాలా తన అచీవ్ అవ్వాల్సిన గోల్స్ అన్నీ కూడా అచీవ్ అవుతూ ఉంటారన్నమాట. ఇక అదే అసెండెంట్ లార్డ్ సెకండ్ హౌస్లో ఉన్నారనుకోండి, వీళ్ళు చాలా బాగా వెల్ ఎడ్యుకేటెడ్గాను, చాలా హైలీ ఏదైనా సరే నా నాలెడ్జ్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది, మంచి క్వాలిటీస్ ఉంటాయి. తర్వాత బాగా రిలీజియస్ యాక్టివిటీస్లో కానీ అలా అన్నిట్లోనూ పాల్గొంటూ ఉంటారన్నమాట. వీళ్ళకి ఒక చిన్న ప్రాబ్లమ్స్ ఎక్కడ వస్తాయనంటే పిల్లలు పుట్టే విషయంలో కానీ, తర్వాత వంశం ముందుకు వెళ్ళే విషయంలో కానీ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. వీళ్ళు వీళ్ళు సొంతంగా వీళ్ళు వెల్త్ని, ప్రాపర్టీని ఎక్కువగా కూడా గెయిన్ చేస్తూ ఉంటారన్నమాట. ఫ్యామిలీ వీళ్ళకి ఎప్పుడు మంచి సపోర్ట్గా ఉంటూ ఉంటుందన్నమాట. వీళ్ళు ఫుడ్ తినే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు కూడా ఎంత హెల్దీ ఫుడ్ మాత్రమే వీళ్ళు తీసుకుంటే వీళ్ళ కెరియర్లో కూడా వీళ్ళు చాలా సక్సెస్ఫుల్ అవుతారు. వీళ్ళు ఎప్పుడు నిజమే మాట్లాడాలి, ఎట్టి పరిస్థితుల్లో తప్పు మాటలు కానీ అబద్ధాలు కానీ చెప్పకూడదు అన్నమాట. ఒకవేళ అలా చెప్తే వీళ్ళకి ఉన్న కర్మ అనేది మళ్ళీ రియాక్టివేట్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. తర్వాత అసెండెంట్ లార్డ్ ఎప్పుడైతే థర్డ్ హౌస్లో ఉందనుకోండి, వీళ్ళకి ఒక లయన్ లాగా వీళ్ళు ఒక రాయల్ థ్రోన్, లీగల్ థ్రోన్లో ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. వీళ్ళకు చాలా హైలీ ఇంటెలిజెంట్గా ఉంటారు. వీళ్ళకి అన్ని కంఫర్ట్స్, హ్యాపీనెస్ అనేది ఉంటాయి అన్నమాట. వీళ్ళు అన్ని రకాలు అంటే గోల్డ్, మనీ, ప్రాపర్టీస్ని అన్నిటినీ కూడా గెయిన్ చేసుకునే అవకాశం ఎక్కువగా ఉందన్నమాట. ఇక్కడ వీళ్ళు కమ్యూనికేషన్ అనేది చాలా ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా, రకరకాల ట్రాన్స్ఫర్మేషన్ల ద్వారా వీళ్ళ కమ్యూనికేషన్ చాలా ఇంప్రూవ్ అవుతూ ఉంటుందన్నమాట. వీళ్ళు ఎక్కువగా ట్రాన్స్ఫర్మేషన్కి గురవుతూ ఉంటారన్నమాట. ఇక్కడ వీళ్ళు చాలా ఎక్సర్సైజ్ కానీ వాకింగ్ కానీ అలాగా చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అప్పుడు వాళ్ళు మైండ్ చాలా బ్యాలెన్స్డ్గా ఉంటుంది. అప్పుడు బ్యాలెన్స్గా ఉన్నప్పుడు వీళ్ళు కూడా పీపుల్కి మంచి మంచి ఐడియాస్ ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. వీళ్ళు ఎక్కువగా కూడా వీళ్ళ సిబ్లింగ్స్కి, ఫ్రెండ్స్కి చాలా మంచి మంచి ఐడియాస్ ఇస్తూ ఉంటారన్నమాట. వీళ్ళకి ఎక్కువగా కూడా నెట్వర్క్ సర్కిల్ నుంచి కానీ సిబ్లింగ్స్ నుంచి కానీ ఎక్కువగా వీళ్ళు ట్రాన్స్ఫార్మ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక fourth house తీసుకుంటే ఫోర్త్ హౌస్లో అనేది చాలా కంఫర్ట్స్కి సంబంధించిన హౌస్ అన్నమాట. ఎప్పుడైతే అసెండెంట్ లార్డ్ ఫోర్త్ హౌస్కి వెళ్ళిందనుకోండి, అక్కడ వీళ్ళు బ్రదర్స్ నుంచి కానీ, ఫ్యామిలీ నుంచి కానీ, లేకపోతే మ్యారేజ్ అయిన ఫ్యామిలీ తరపు నుంచి కానీ అన్నిటి వైపులా కూడా వీళ్ళు మంచి హ్యాపీనెస్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారన్నమాట. వీళ్ళు చాలా హంబుల్గా ఉంటారు, చాలా ప్రాపర్ వేలో సంపాదించాలి అని ఆలోచిస్తూ ఉంటారన్నమాట. వీళ్ళు చాలా అంబిషియస్గా ఉంటారు, చాలా అందంగా ఉంటారు. వీళ్ళు ఫిజికల్ బాడీ కూడా చాలా హెల్దీగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక్కడ వీళ్ళకి ప్రాస్ ప్రాస్పరిటీ అనేది, గెయిన్స్ కానీ చాలా ఈజీగా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక్కడ వీళ్ళు మదర్ యొక్క కార్మిక్ రిలేషన్లో ఉంటారన్నమాట. అంటే ఏంటంటే మదర్తో ఎయిదర్ చాలా గుడ్ రిలేషన్ అన్నా ఉంటుంది, లేదా వీళ్ళు మా మదర్ యొక్క ఫోర్స్ని తట్టుకోలేక వెళ్ళిపోయిన వాళ్ళు కానీ, లేదంటే మదర్ని అబాండన్ చేసిన వాళ్ళు కానీ అయి ఉండొచ్చు అన్నమాట. అది ఎందుకు అని అంటే ఇక్కడ మదర్తో ఒక కార్మిక్ టైప్ ఆఫ్ బాండ్ అనేది ఏర్పడుతుంది అన్నమాట. ఇక్కడ వీళ్ళకి మంచి ఇంటువేటివ్ పవర్ ఉంటుందన్నమాట. చాలా హై ఇంటువేషన్ ఎక్కువగా ఉంటుందన్నమాట. వీళ్ళు ఎలా ఫీల్ అవుతారంటే, నేను ఎంత చేసినా కూడా అవతల వాళ్ళు నన్ను చీట్ చేశారు లైఫ్లో అన్నట్టు ఫీలింగ్ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ ఇవన్నీ ఎప్పుడైతే ఈ కష్టాలు ఇవన్నీ అట్లా నెగిటివ్ మోడ్లో వెళ్ళిన వాళ్ళు ఒక్క ఒక్కసారి వాళ్ళు మొత్తం వాళ్ళ పాతంతా కూడా డివోషన్ వైపుగా వెళ్ళిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది అన్నమాట. ఎప్పుడైతే అసెండెంట్ లార్డ్ అనేది ఫిఫ్త్ హౌస్లోకి వచ్చిందనుకోండి, ఇక్కడ మంచి హెల్దీ, వీళ్ళు చాలా హెల్దీగా ఉంటారన్నమాట. వీళ్ళు చాలా పవర్ కోసం ఎక్కువగా పాకులాడే పర్సన్ అయి ఉంటారన్నమాట. అంటే అందరూ వీళ్ళు చెప్పినట్టు వినాలి అని అనుకుంటూ ఉంటారన్నమాట. వీళ్ళు చాలా హయ్యర్ ఎడ్యుకేషన్ కానీ లేకపోతే రిలీజియస్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ తెలుసుకోవాలని చాలా ఇంట్రెస్ట్గా ఉంటారన్నమాట. వీళ్ళు చాలా ఇంటెలిజెంట్గా ఉంటారు. ఎప్పుడు చదవాలి అనే కాంక్ష ఎక్కువగా ఉంటుంది. చాలా పిల్లల మీద, తర్వాత నెట్వర్క్ సర్కిల్ మీద, వీటన్నిటి మీద చాలా కాన్సన్ట్రేషన్ ఎక్కువగా ఉంటుంది అన్నమాట. ఇక్కడ వీళ్ళు చూసుకుంటే వీళ్ళకి చాలా అగ్రెసివ్గా ఉంటారన్నమాట. వీళ్ళు చాలా డామినేట్ చేయడానికి చూస్తారన్నమాట అందరి మీద. తర్వాత వీళ్ళు వీళ్ళ ఫస్ట్ కిడ్తో కొంచెం వీళ్ళు వీళ్ళ ఫస్ట్ కిడ్ మీద ఎక్కువగా కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది అన్నమాట. తర్వాత ఎప్పుడు ఎప్పుడైతే ఈ అసెండెంట్ లార్డ్ అనేది సిక్స్త్ హౌస్లో ఉంటుంది అనుకోండి, సిక్స్త్ హౌస్లో మనం చూసుకుంటే సిక్స్త్ హౌస్ అంటే ఏంటండి, ఎనిమీస్, తర్వాత మన డిసీజెస్, ఇవన్నీ కూడా అది దుష్టాన హౌస్ అన్నమాట. సో ఎప్పుడైతే సిక్స్త్ హౌస్ ఉందనుకోండి, అక్కడ ఏమన్నా ఇదే కాకుండా ఇంకా మెలఫిక్ ఇన్ఫ్లుయెన్సెస్ ఏమన్నా ఉన్నాయనుకోండి, ఇంకా వీళ్ళు చాలా రకరకాల డిసీజెస్తో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. చాలామంది ఎనిమీస్ వీళ్ళుని ఎక్కువగా ఉంటూ ఉంటారన్నమాట వాళ్ళ దగ్గర. అంటే ఎనిమీస్ ఎప్పుడు కూడా వీళ్ళని అటాక్ చేయాలని, అటాక్ అంటే ఏంటంటే I mean to say destroy చేసే పద్ధతిలో ఉంటారన్నమాట. అంటే ఇప్పుడు ఇక్కడ ఏదైనా బెనిఫిక్ ప్లానెట్ ఉందనుకోండి, కొద్దో గొప్ప ప్రొటెక్ట్ ఈ సిక్స్త్ హౌస్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది అన్నమాట. అంటే వీళ్ళ చుట్టూతా ఎక్కువగా జలసీ పీపుల్ ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది అన్నమాట. తర్వాత డిసీజెస్ అనేవి చాలా రా లాంగ్ రన్లో ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళకి వీళ్ళు నేర్చుకోవాల్సింది తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనకి ఎందుకు ఇలా జరుగుతుంది అని వీళ్ళు ఆలోచించే బదులు ఖచ్చితంగా వీళ్ళు వాళ్ళ చుట్టుపక్కల ఉన్న ఎనిమీస్ని కూడా డీల్ చేసుకుంటూ లైఫ్లో ఎప్పుడైతే ముందుకు వెళ్ళిపోతారో అప్పుడు లైఫ్ చాలా బ్యాలెన్స్డ్గా వెళ్తుందన్నమాట. ఎందుకంటే వీళ్ళు వీళ్ళని డీల్ చేసే నేచర్ దాంట్లోనే పుట్టారన్నమాట. సో వీళ్ళు ఎక్కువగా నేను వీళ్ళని ఎలా డీల్ చేయాలని భయపడే బదులు ఎలా డీల్ చేయాలని ఆలోచించి లైఫ్లో ముందుకు వెళ్ళిపోవాలన్నమాట. ఇప్పుడు ఎప్పుడైతే అసెండెంట్ లార్డ్ సెవెంత్ హౌస్లోకి వచ్చిందనుకోండి, సెవెంత్ హౌస్లో ఉన్నప్పుడు కొంచెం వైఫ్తో కానీ వైఫ్తో రిలేషన్షిప్లో కానీ లేకపోతే వైఫ్కి ఏమన్నా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది మాట. ఇక్కడ ఎప్పుడైతే బెనిఫిక్ ఇన్ఫ్లుయెన్స్ ఉందనుకోండి, కొద్ది గొప్ప మ్యారేజ్ని అవన్నిటిని కూడా బాగా సేవ్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది మాట. ఇప్పుడు ఇక్కడ ప్లానెట్ ఎప్పుడైతే స్ట్రాంగ్గా ఉందనుకోండి, అప్పుడు ఇది గుడ్ రిజల్ట్స్ని ఇచ్చే అవకాశం ఉంది మాట. లేదంటే గనక ఎక్కువగా వీళ్ళకి బ్రేకప్స్, రిలేషన్షిప్ బ్రేకప్స్ లేదా మ్యారేజ్ అయిన తర్వాత బ్రేకప్స్ అలా ఉండి వీళ్ళు అనవసరంగా ఎక్కువగా డిస్టర్బెన్సెస్కి గురి అవుతూ ఉంటారన్నమాట. వీళ్ళు కొంచెం లైట్ తీసుకోవడం అనేది నేర్చుకోవాలన్నమాట రిలేషన్షిప్స్ గురించి కూడా. అంటే ఇప్పుడు మనకి టూ మచ్గా ఎక్కువగా మనం ఏ విషయాన్నైనా లోతుగా వెళ్ళిపోయినప్పుడు మనం ఎక్కువగా డిస్టర్బెన్స్గా, ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతూ ఉంటాం. కాబట్టి వీళ్ళు కూడా కొంచెం ఏదైనా జరిగినప్పటికీ బ్యాడ్ రిజల్ట్ ఏమైనా వచ్చినా కూడా యాక్సెప్ట్ చేసి మూవ్ ఆన్ అయిపోయే విధంగా ఉండాలన్నమాట. ఇక ఎప్పుడైతే అసెండెంట్ లార్డ్ అనేది 8th house వచ్చిందనుకోండి, 8th house కూడా దుష్టానాకి సంబంధించిన హౌస్ అన్నమాట. ఇక్కడ ఎవరికైతే ఈ హౌస్లో ఉందనుకోండి, వాళ్ళు కొంచెం హెల్త్ పరంగా డి డిస్టర్బెన్సెస్ ఉండే అవకాశం ఉంటుంది. చాలా అగ్రెసివ్గా ఉంటారు, రాంగ్ పాత్ సెలెక్షన్ చేసుకునే అవకాశం ఉంటుంది. వీళ్ళు మ్యారే మ్యారేజ్ లైఫ్లో కూడా చాలా డిస్టర్బెన్సెస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉందన్నమాట. ఎందుకంటే 8th house అనేది చాలా అప్ అండ్ డౌన్కి సంబంధించిన హౌస్ అన్నమాట. ఇక్కడ చాలా వీళ్ళు వీళ్ళలో ఉన్న ఒకటే ఒక పెద్ద పాజిటివ్ ఆస్పెక్ట్ ఏంటంటే వీళ్ళు చాలా బాగా చదువుకోగలరు అన్నమాట. చాలా హై నాలెడ్జ్ ఉండే అవకాశం ఉంటుంది అన్నమాట. వీళ్ళు వీళ్ళ కుటుంబంలో చాలామంది వీళ్ళకంటే ముందు వెళ్ళిపోవడం చూస్తారన్నమాట. తర్వాత మ్యారేజ్ కూడా ఒక మెస్ లాగా ఉంటుందన్నమాట. అంటే అస్తవ్యస్తంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట, మరీ 8th house కనుక డ్యామేజ్డ్గా ఉంటే కనమాట. ఒక్క దీనికి ఏరీస్ లగ్నానికి కానీ లీబ్రా లగ్నానికి కానీ ఈ ఈ టైప్ ఆఫ్ రిజల్ట్స్ మాత్రం వచ్చే అవకాశం చాలా తక్కువ అండి. మిగతా లగ్నాలకి ఈ టైప్ ఆఫ్ రిజల్ట్స్ చాలా ఎక్కువ అన్నమాట. ఎప్పుడైతే అసెండెంట్ లార్డ్ నైన్త్ హౌస్లోకి వచ్చిందనుకోండి, వీళ్ళు చాలా అదృష్టవంతులనే చెప్పాలన్నమాట. వీళ్ళు ఎక్కువగా కూడా విష్ణుమూర్తి యొక్క పూజలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. వీళ్ళకి చాలా హెల్త్ కానీ వెల్త్ కానీ అన్ని రకమైన ప్రాస్పరిటీలు బాగా ఉండే అవకాశం ఎక్కువగా ఉందన్నమాట. ఫాదర్ వీళ్ళకి మంచి సపోర్ట్ చేస్తూ ఉంటారన్నమాట. బాగా సిబ్లింగ్స్తో వీళ్ళకి మంచి రిలేషన్షిప్ ఉంటుందన్నమాట. వీళ్ళు వాళ్ళ ఫాదర్ గురించి కానీ వాళ్ళ ఫాదర్ యొక్క లినియేజ్ గురించి కానీ ఎక్కువగా తెలుసుకోవడానికి, వాళ్ళ గ్రాండ్ ఫాదర్స్ యొక్క లినియేజ్ తెలుసుకొని దాన్ని అభివృద్ధి చెయ్యాలి నేను ఇంకా అనే దానికి ఎక్కువగా వీళ్ళకి ఉంటుందన్నమాట. వీళ్ళు పితృదేవతల్ని పూజించడం, మామూలుగా మంచి దైవ కార్యాల్లో ఇన్వాల్వ్ అయి ఉండడం, తర్వాత ఫ్యామిలీతో టెంపుల్స్ అట్లా విజిట్ ఎక్కువగా చేస్తూ ఉంటారన్నమాట. వీళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ పితృదేవతల్ని పూజించడం వల్ల వీళ్ళకంతా మంచే జరుగుతుందన్నమాట. ఇప్పుడు అసెండెంట్ లార్డ్ ఎప్పుడైతే టెన్త్ హౌస్లోకి వెళ్ళింది అనుకోండి, ఇక్కడ టెన్త్ హౌస్ అంటే మన కెరియర్కి చాలా ఇంపార్టెంట్ అయిన హౌస్ అన్నమాట. ఇక్కడ వీళ్ళు చాలా అథారిటేటివ్ సంబంధించిన గవర్నమెంట్ జాబ్స్ కానీ అట్లా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక్కడ చాలా ఫుల్ స్ట్రెంగ్త్లో ఉంటుంది కాబట్టి పెద్ద పెద్ద గవర్నమెంట్ జాబ్స్లోను, తర్వాత బయట పీపుల్ నుంచి కూడా వీళ్ళకి మంచి సపోర్ట్ లభిస్తూ ఉంటుందన్నమాట. పీపుల్ ఎక్కువగా వీళ్ళని అప్రిషియేట్ చేస్తూ ఉంటారన్నమాట. ఇక్కడ రాయల్ స్టేటస్ వస్తుంది, ప్రాస్పరిటీ ఉంటుంది, వీళ్ళు చాలా అంబిషియస్గా ఉంటారు. తర్వాత నేమ్, ఫేమ్, హ్యాపీనెస్ అన్నీ కూడా వస్తాయన్నమాట. వీళ్ళు సొసైటీ గురించి ఏదో ఒకటి చెయ్యాలి అని వీళ్ళు ఎక్కువ తపన పడుతూ ఉంటారన్నమాట. ఒక కింగ్లీ టైప్ ఆఫ్ పొజిషన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. వీళ్ళు సొసైటీకి ఎంత హెల్ప్ చేస్తూ ఉంటే వీళ్ళకి అంత మంచి జరుగుతూ ఉంటుందన్నమాట. ఎప్పుడైతే అసెండెంట్ లార్డ్ లెవెన్త్ హౌస్లోకి వెళ్తున్నారనుకోండి, ఇక్కడ కూడా ఇది పీపుల్కి సంబంధించిన హౌస్ అన్నమాట. లెవెన్త్ అంటే ఏంటంటే ఎక్వేరియస్. ఎక్వేరియస్ దేనికి రిలేట్ అయి ఉంటుంది? సొసైటీకి చేయడం అన్నమాట. ఎప్పుడైతే వీళ్ళు వీళ్ళ డబ్బులతో కానీ అవతల పీపుల్కి హెల్ప్ చేయడం కానీ ఏదో కొంచెం హెల్ప్ చేసినా కూడా వీళ్ళకి చాలా మంచి బ్లెస్సింగ్స్ లభిస్తాయి అన్నమాట. వీళ్ళు ఏదైనా ఎన్జిఓస్లో కానీ ఓల్డ్ పీపుల్కి హెల్ప్ చేయడం కానీ లేదా చాలా పేదవాళ్ళకి హెల్ప్ చేయడం కానీ అట్లా వీళ్ళు ఎక్కువగా చేస్తూ ఉంటారన్నమాట. సో దాని ద్వారా ఏంటంటే వీళ్ళు కమ్యూ ఈ సొసైటీతో ఎక్కువగా లింకప్ అయ్యి ఉంటుందన్నమాట. తర్వాత ఎప్పుడైతే అసెండెంట్ లెవెన్త్ హౌస్లో ఉందనుకోండి, వీళ్ళకి గెయిన్స్ కూడా, తర్వాత ఫేమ్ కానీ అన్నీ కూడా సొసైటీ నుంచి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. తర్వాత అసెండెంట్ లార్డ్ ఎప్పుడైతే ట్వెల్త్ హౌస్లో ఉందనుకోండి, ఇక్కడ బెనిఫిక్ ఆస్పెక్ట్ ఏమైనా ఉంటే కొద్దో గొప్ప అది హెల్ప్ చేస్తుంది. కానీ ఒకవేళ మెలఫిక్ ఆస్పెక్ట్ ఎక్కువగా ఉంటే గనక వీళ్ళకి చాలా రకమైన అనారోగ్యాలు, అగ్రెసివ్నెస్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ప్రాస్పరిటీ అనేది అంతగా ఉండకపోవచ్చు. తర్వాత ఎక్కువగా కూడా డబ్బుల్ని ఎక్కువగా విచ్చలవిడిగా ఖర్చు పెడుతూ ఉంటారన్నమాట. ఇక్కడ ఈ అసెండెంట్ లార్డ్ ఏం చెప్తోందంటే వీళ్ళని ఎప్పుడూ కూడా సర్కిల్స్లో వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కువగా ఉండకూడదు అన్నమాట. వీళ్ళని ఎప్పుడైతే ఐసోలేటెడ్గాను ఒక సింగిల్గా వీళ్ళు వర్క్ చేసినప్పుడు వీళ్ళు చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు. ఎందుకంటే ఎప్పుడైతే వీళ్ళు వీళ్ళకి అసలు సొసైటీలో కానీ గ్రూప్స్లో కానీ ఎలా మింగిల్ అవ్వాలో అసలు చేత కాదన్నమాట. వీళ్ళు ఎప్పుడైతే ఐసోలేటెడ్గా ఉండి వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకొని వాళ్ళ బాడీని వాళ్ళు జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటారో అప్పుడు వీళ్ళకి మంచి జరుగుతుందన్నమాట. వీళ్ళకి నేను ఇచ్చేది ఏంటంటే మీరు తక్కువ మాట్లాడండి, ఎక్కువ అబ్జర్వ్ చేయండి. ఎంత అబ్జర్వేషన్ పెరిగితే మీకు మీ యొక్క ప్రాస్పరిటీ కానీ హెల్త్ కానీ అన్నీ చాలా బాగుంటాయి అన్నమాట. వీళ్ళు ఎక్కువగా ఆశ్రమాలు అట్లాంటి వాటిని విజిట్ చేయడం వల్ల ఏమవుతుందంటే వీళ్ళు చాలా బ్యాలెన్స్డ్గా ఫీల్ అవుతారన్నమాట. గ్రూప్స్లో వీళ్ళు చాలా సర్కిల్స్లో ఉన్నప్పుడు వీళ్ళు చాలా లాట్ ఆఫ్ ఎనిమినిటీని వీళ్ళు చూస్తూ ఉంటారన్నమాట. అంటే చాలా వ్యతిరేకతని వీళ్ళు చూస్తూ ఉంటారన్నమాట. ఇదండి మొత్తానికి అసెండెంట్ లార్డ్ వివిధ హౌసెస్లో ఉంటే ఎలా ఉంటుంది అనేది. ఇవన్నీ కూడా మనం ఏదైతే ఇప్పుడు చేసుకున్న కర్మ కానీ లేదా పాస్ట్ లైఫ్ కర్మ నుంచి వచ్చిన రిజల్ట్స్ మాత్రమేనండి. అంతేగాని ఇది మనం ఏం చేయాలంటే ఏమి చెడు చేయకుండా ఉండడమే ఈ జన్మలో మనం చేసుకుంటే ఒక మంచి కర్మ అన్నమాట. సో దయచేసి నా ఈ ఛానల్ అయిన విఎస్ఎస్ వేదిక్ ఛానల్ని దయచేసి మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.